హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఇది హాలిడేస్లో మేము అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఎలా ఎంజాయ్ చేసాం, ఏమేం చేసాం అనేది ఒక వ్లాగ్ చేద్దాం అనుకుని చేస్తున్నాను. ఇంకా హాలిడేస్కి వెళ్ళిన టూ డేస్ తర్వాత మా నాన్నగారు కొబ్బరి చెట్ల నుంచి కొబ్బరి బొండాలని అయితే దింపించారు పిల్లల కోసం, తాగుతారని చెప్పి. అంటే సమ్మర్ కదా, మే నెల కదా, అందుకని తాగుతారని చెప్పి దింపించారనమాట. ఆ వీడియో క్లిప్ ఇది. అగోండి తీస్తున్నారు చూడండి. అక్కడ ఒక కాయ కొట్టుకుని తాగారనమాట ఆయన, వాటర్ ఉన్నాయా లేవా అని చూడటానికి. ఒక కాయ టెస్ట్ చేశారనమాట, బాగానే ఉన్నాయని చెప్పి ఇంకా కొడుతున్నారు. కొట్టేశారు. ఇంకో చెట్టుకు కూడా తీయించాము, ఇంకా ఆ చెట్టు వీడియో తీయలేదు. ఇంకా ఇలా క్రాస్గా ఉంది కదా చెట్టు అనేది, ఎందువల్లంటే దీనికి బట్టలు ఆరేసుకునే తీగ ఉంటుంది కదండి, అది కట్టారనమాట. అందుకనే ఒక చెట్టు స్ట్రైట్గా ఉంది, ఒక చెట్టు ఏమో క్రాస్గా వచ్చింది. అంతే, అది పడిపోద్దేమో గాలి వచ్చినప్పుడు అనిపిస్తుంది, కానీ పడదు. ఇంకా కోసేసారండి కాయలన్నీ. ఇగోండి ఇంకా అయిపోయినాయి అని చెప్పి లాస్ట్లో ఇంకో ఇంకో కాయ తాగేస్తున్నారు ఆయన. చాలా వేడిగా ఉన్నాయండి. ఇది మధ్యాహ్నం టైంలో ఎక్కారు చెట్టు, అయినా సరే ఆయన తాగేస్తున్నారు వేడిగా ఉన్నా సరే. దాని తర్వాత ఏం చేసామంటే, ఇదిగోండి ముంజులు. వేసవకాలం అంటే తాటి ముంజులు తింటాం కదా. మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్ ఆయన ఉన్నారండి, ఆయన బాగా తీస్తారు ముంజులు, అవి తీసిచ్చారు. మా బాబాయ్ అయితే అందరికీ కోసిస్తున్నారు, తింటున్నాం. ఎన్ని కావాలంటే అన్ని తినచ్చు అనమాట. మన సిటీలో అయితే మనకి డజన్ వచ్చి యాభై రూపాయలు అమ్ముతున్నారండి Tanuku lo. చాలా చోట్ల అయితే వంద రూపాయలు కూడా అమ్ముతున్నారంట హైదరాబాద్ సైడు. ఇదిగోండి ఒక చిన్న ఫంక్షన్ అయితే ఉంది, అందుకని అత్త వాళ్ళందరూ కూడా ఊరు రావడం జరిగింది. అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇదిగోండి వేసవకాలం అంటే వీటిని మర్చిపోతే ఎలాగా, మామిడి పళ్ళు రసాలు నాకు చాలా ఇష్టమండి. ఈ ఏమున్నా లేకపోయినా సరే నాకు మాత్రం మామిడి పండు ఉంటే చాలండి. మే నెలలో పెరుగన్నం మామిడికాయ తినేస్తాను, చాలా ఇష్టం. దాని తర్వాత ఇది మే నెలంతా సండే సండే ఇలా మజ్జిగ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మా ఫ్యామిలీలో నుంచి ఎవరో ఒకళ్ళు డొనేట్ చేస్తారు డబ్బులు, థౌజండ్ రూపీస్. ఇంకా పెరుగు బకెట్ తెచ్చి ఇంట్లో ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాం అనమాట. ఇదిగోండి ప్రిపరేషన్ వీడియో కూడా చూపిస్తున్నాను. మసాలా మజ్జిగ, అల్లం, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మిక్సీ ఆడి కలుపుతారు కదా, సాల్ట్, నిమ్మకాయ, పుదీనా ఆకులు అవన్నీ వేసి కలుపుతాం అన్నమాట. కలిపేసి ఇలా మే నెల అంతా ఫోర్ వీక్స్ కదండి, ఫోర్ వీక్స్ ఆదివారం అంటే బాబాయ్ స్టార్ట్ చేశారు. బాబాయ్ ఐడియా ఇది. బాబాయ్ బాబాయ్ అంటే చాలామందికి అర్థం కాకపోవచ్చు, చిన్నానండి అంటారు కదా, మా నాన్నగారు వాళ్ళ తమ్ముడు, మేము బాబాయ్ అంటాం. ఆ బాబాయ్ స్టార్ట్ చేశారు, ఐడియా అయితే బాబాయ్దే. తర్వాత అందరూ డొనేట్ డొనేషన్ డొనేషన్ అనేది చేశారనమాట డబ్బులు. ఇంకా ఇలా చేసి అందరికీ మజ్జిగ అనేది వేసవికాలం కొంచెం మంచిది కదండి, అందుకని పోయడం అయితే జరిగింది. ఇదిగోండి చాలామంది తాగారు. ఇది యాభై లీటర్లు అరవై లీటర్లు పోసామన్నమాట సండే సండే. దాని తర్వాత ఇదిగోండి అమ్మవారి గుడికి వెళ్ళామండి. నాంచారమ్మ తల్లి అమ్మవారి పేరు. ఎక్కడంటే మాది కృష్ణా జిల్లా అండి, అమ్మాళ్ళ ఊరు. కృష్ణా జిల్లాలో అవనిగడ్డ ఉంటుంది కదండి, అవనిగడ్డకి ఇంకా ten kilometres ten or fifteen ఉండొచ్చండి. ఇంకా అక్కడ అనమాట అమ్మవారి గుడి. ఆటోలో ఆటో అందరం కలిసి వెళ్ళామన్నమాట ఫ్యామిలీ. అక్కడే పరమాన్నం అది అమ్మవారికి నైవేద్యం వండి పెడతారండి. అలాగా అలా అమ్మవారికి పెట్టి కొబ్బరికాయలు అవి కొట్టాము. పోతులు పెట్టుకున్న వాళ్ళు పోతులు పెట్టుకుంటారు సండేస్. మేమైతే కోళ్ళు తీసుకెళ్ళాము. ఇంకా అక్కడ జరిగిందనమాట, చాలా బాగా జరిగిందండి ఇది. మా నాన్నగారు వాళ్ళు చిన్నప్పటి నుంచి వెళ్తారంటండి అమ్మవారి గుడికి. మా చిన్నప్పుడు మమ్మల్ని కూడా తీసుకెళ్ళారంట, మాకు అంత గుర్తులేదు. నేను ఇది సెకండ్ టైం అండి. ఒకసారి మా నాన్నగారు నేను బండి మీద వెళ్ళాం, తర్వాత సెకండ్ టైము. చాలా బాగుంటుందండి అమ్మవారు కూడా, చాలా మహిమగల అమ్మవారు. ఏదనుకుంటే అది జరుగుతాయి. అందుకని ప్రతి సంవత్సరం మర్చిపోకుండా అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటామన్నమాట. ఇదిగోండి కొబ్బరికాయలు కొడుతున్నాం అనమాట అందరం. ప్రదక్షిణలు చేసేసి మూడు ప్రదక్షిణలు చేసండి ఇంక కొబ్బరికాయలు అయితే కొట్టేసి దర్శనానికి వెళ్ళామన్నమాట లోపల లోపలికి.
కూర్చోండి కొంచెం.
Hi friends.
సాప ఉందా? సాప.
అమ్మా, ఇదేంటమ్మా పువ్వులు అనుకున్నాను నేను.
దర్శనం అయితే అయిపోయిందండి. ఇదిగోండి పరవాన్నం, క్షీరాన్నం అంటాం కదా మనం, అది మేము అమ్మ వాళ్ళు పరవాన్నం అంటారు. అది ఇంకా టిఫిన్ల కింద అవే చేసేసామన్నమాట. తెల్లవారుజామున నాలుగింటికి లేచి స్నానాలు అవి చేసి ఇంటి దగ్గర ఆటో మాట్లాడుకుని వచ్చేసామండి. పులిహోర అవి చేసుకుని ఇంకా ఏమీ తినకుండా కాఫీ తాగేసి వచ్చేసామన్నమాట. ఇంకా పరవాన్నం గారెలు కూడా ఇంటి దగ్గరే వండుకొచ్చాం, పులిహోర గారెలు. ఇంకా అవి టిఫిన్ కింద చేసేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయి ఇంటికి వచ్చి వంట అది చేసుకుని భోజనాలు అవి తిన్నామన్నమాట. ఇదిగోండి కృష్ణానది ఇక్కడ సముద్రంలో కలిసే ప్లేస్ అన్నమాట ఇది.
తర్వాత మా చిన్నబాబు బర్త్డే వచ్చిందండి, మే నెలలో ఉంది. అక్కడ చెప్పాం కదండి చిన్న ఫంక్షన్కి చుట్టాలందరూ ఉన్నారని చెప్పి, ఇంకా ఆ రోజే బర్త్డే అనేది కేక్ కట్ చేయించాం. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఆ రోజైతే, నేను మర్చిపోలేను అనమాట.
పైన నెత్తి మీద కొట్టు.
ఎవడినాడు ముఖం మీద కొట్టినోడు.
చాలు చాలు.
ఓరి బాబోయ్,
వద్దా, నెత్తి మీద వాళ్ళ మీద కొట్టకూడదు. రే, నెత్తి మీద కొట్టకూడదా?
వద్దురా.
కళ్ళలో పడుతుంది చిన్న, కళ్ళలో పడుతుంది, కళ్ళలో కొట్టద్దు అడిగి.
రేయ్ వద్దురా.
ఎంత ఓడవాలి.
ఇగో,
తొందరపడి పుట్టేసాడు.
ఒక నిమిషం అట్లే.
ఇంకెవడి నుంచి ఉండడానికి లేదు అక్కడ.
ఉందా లేదు, అడా ఉందా పిల్ల
అరే ఎవడు వాడి బర్త్డేకి వాడిని నుంచో నీకుండా చేస్తుంది అది.
చేస్తుంది.
Happy birthday.
ఆ, అట్లాగే నువ్వు
Happy birthday.
Happy birthday to పాడరా.
అరే ఫోటో వీడియో అమ్మా. బొట్టు పెట్టమ్మా, కుంకుమ పెట్టమ్మా వారా.
ఎలా ఉండండి.
అమ్మమ్మ
అరే ఏంటి
నువ్వేనే పులివేది.
ఏం తర్వాత ఉండేది?
పిచ్చి పనులు చేయకూడదు.
నీ పని అయిపోయింది.
వచ్చేసి
నీ పని అయిపోయింది, పని అయిపోయింది, వెళ్ళిపోండి.
కేక్ కడుకురాపో.
నాకు మజా పోయింది తొందరగా.
ఏం కాదులేరా.
నేనేమి.
కాదు, పవనును శ్రావణి వెళ్ళండి.
బాబాయ్
బావగారు కూడా వచ్చారు. బావగారు కలుపునాయన ఇక్కడే ఉన్నారు. అతను ఫుల్ ఆయన
సైగా అలా అలా అలా.
ఎవరైనా తీసేస్తున్నారు బా.
అరే వద్దురా.
ఫ్యామిలీ మొత్తం ఒక సెల్ఫీ దిగాం. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. బాయ్ అండి.